జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్ అనే కార్యక్రమం ఏదైతే DG sir and CP sir మొదలు పెట్టారో కొన్ని వారాల క్రితము, అందులో భాగంగా ఈ శనివారం, ప్రతి శనివారము అండ్ మంగళవారము వారంలో 2 రోజులు ఇంటింటికి వెళ్ళి పోలీస్ వాళ్ళు సైబర్ క్రైమ్స్ కి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు చిక్కడపల్లి పిఎస్ పరిధిలో ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి Aurora college degree and PG college వాళ్ళతో ఈ అవేర్నెస్ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇందులో మనము ప్రజల యొక్క అత్యాశని లేదా భయాన్ని ఉపయోగించుకొని ఎట్లా అయితే సైబర్ క్రిమినల్స్ సైబర్ క్రైమ్స్ కి పాల్పడుతున్నారు అనే విషయం గురించి స్టూడెంట్స్, పేరెంట్స్ అండ్ లెక్చరర్స్ వీళ్ళందరికీ కూడా ఎటువంటి సైబర్ క్రైమ్స్ అంటే ఎంఓస్ రకరకాలుగా ఇప్పుడు ఎట్లాంటివి జరుగుతున్నాయి, యాప్స్ డౌన్లోడ్ చేయడము కానీ, లింక్స్ అన్నోన్ సోర్సెస్ నుంచి వచ్చేటువంటి లింక్స్ డౌన్లోడ్ చేయడం కానీ ఇటువంటివి చేయకూడదని, అట్లానే డిజిటల్ అరెస్ట్ కి సంబంధించి కూడా ప్రికాషన్స్ ఎట్లా జరుగుతున్నాయి, వాటి నుంచి మనల్ని మనం ఎట్లా కాపాడుకోవాలి అని, అట్లనే టార్గెట్ గ్రూప్ వైజ్ ఏదైతే పార్ట్ టైం జాబ్స్ గురించి లేదా loan apps or trading fraud ఇటువంటివన్నీ కూడా ఎట్లా జరుగుతున్నాయి అనే విషయాలన్నీ కూడా విశదీకరించడం జరిగింది. వీరందరూ కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా సైబర్ సింబాస్ గా ఎన్రోల్ అవ్వమనడం చాలా మంది ఆసక్తి చూపించడం కూడా జరిగింది. So that the cyber Simbas are the volunteers and they act as the bridge between the community and the police. కమ్యూనిటీకి పోలీస్కి మధ్య వారధిగా ఉంటూ సైబర్ సింబాస్ సైబర్ క్రైమ్ ని ప్రివెంట్ చేయడమే కాకుండా అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తూ సొసైటీలో సైబర్ క్రైమ్స్ అనేవి తగ్గేలాగా కృషి చేస్తారు. అందరం కలిసి police and volunteers and community అందరం కలిసి ఇప్పుడు ఏదైతే ఎక్కువగా జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్స్ ఉన్నాయో వాటిని తగ్గించే విధంగా కృషి చేస్తున్నాము. Thank you.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.